పోలీసులు తమకు న్యాయం చేయడం లేదని ఆరోపిస్తూ పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగిన ఘటన సూర్యాపేట జిల్లా మోతెలో చోటు చేసుకుంది. గత రాత్రి తుమ్మలపల్లి గ్రామానికి చెందిన ఉపేందర్ అనే వ్యక్తి ద్విచక్ర వాహనంపై వెళుతుండగా ఇసుక ట్రాక్టర్ ఢీకొని అక్కడికక్కడే మృతి చెందాడు. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగిందంటూ మృతుని బంధువులు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేపట్టారు. పోలీసుల నుంచి ఎలాంటి హామీ రాకపోవడంతో ఖమ్మం సూర్యాపేట జాతీయ రహదారిపై బైఠాయించారు. ప్రమాద సమయంలో డ్రైవర్ మద్యం సేవించి ట్రాక్టర్కు లైట్లు లేకుండా నడుపుతున్నట్లు మృతుని బంధువులు ఆరోపించారు. ఉపేందర్ మృతితో భార్య, ఇద్దరు చిన్నారులు అనాథలయ్యారని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
తుమ్మలపల్లి గ్రామాన్ని గ్రామం నుంచి ఫలానా ఊరు.